ఈరోజైతే ఆలు ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. ఆలు ఫ్రై అయితే నేనైతే ఇలా చేస్తాను, మీరైతే ఎలా చేస్తారో నాకు తెలియదు కదా. నేనైతే ఇలా చేస్తానండి. చూడండి ఎలా చేస్తానో ఏంటో అనేది. ఈ ఇది మాత్రం సైడ్ డిష్ కింద బాగుంటుందండి. అంటే సాంబార్ పెట్టుకున్న, పప్పు కూరలు వండుకున్న అలాంటి టైంలో మాత్రం సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఆలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు కదా. ఆలు అంటే అందరికీ ఇష్టమే, అందరూ వండుతూనే ఉంటారు. బట్ నేనైతే ఇలా వండుతానండి. ఒక్కసారి నేను ఎలా వండుతానో ఒక్కసారి చూసేయండి, ఓకేనా? ఈ ఫ్రైకి అయితే ఆలూకి తొక్క తీసినా పర్లేదు, తీయకపోయినా పర్లేదండి. ఇవి ఆల్రెడీ నేను క్లీన్ చేసినవే, కానీ ఇంకొకసారి క్లీన్ చేసుకుని తీసుకొస్తాను. తర్వాత అవి కట్ చేసి ఏం చేయాలనేది చూపిస్తా. టంటడాయ్! ఇవైతే క్లీన్ చేసుకొచ్చేసానండి, ఓకేనా? ఇకైతే ఇవి కట్ చేసేసుకుందాం. ఇవిగోండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఓకే, చూసారా ఎంత చక్కగా కట్ చేసానో కదా. ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న దాన్ని మనం చూపిస్తాలేండి. ఆయిల్ పెట్టానండి పొయ్యి మీద. ఓకే, ఆయిల్ హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక మనం ఇందాక తరుక్కున్నాం కదా ముక్కలు, ఆ ముక్కలన్నీ దీనిలో డీప్ ఫ్రై చేయాలి. ఓకే, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది కదండి. ఇప్పుడైతే మనం తరుక్కున్న ముక్కలు ఉన్నాయి కదా, ఆలు ముక్కలు, అవన్నీ దీనిలో వేసేసుకుందాం. ఇలా ముక్కలన్నీ ఆయిల్లో వేసేసుకుందామండి, ఓకేనా? ఇప్పుడు ఇవి డీప్ ఫ్రై చేయాలి కదా. చక్కగా వేసుకున్నాం, చక్కగా వేగిపోతాయండి. ఓకే, కాకపోతే కొంచెం టైం పడుతుందండి వేగటానికి. ఓకే, ఇలా ఇంత ఆయిల్లో వేసుకున్నాం, ఇంత డీప్ ఫ్రై చేసుకుంటున్నాం. ఆయిల్ ఏమన్నా లాగేస్తుందేమో, I mean oil పీల్చేస్తుందేమో అని అనుకోవసరం లేదండి. ఆయిల్ కూడా అసలు ఏమీ పీల్చదు, చక్కగా ముక్కలన్నీ వేగిపోతాయి. చూడండి, నేను చూపిస్తాను కదా. ఓకే, ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కదుపుతూ ఉండండి, చూసుకుంటూ ఉండండి. ఓకే, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూసారా? ఇంకా కొంచెం వేగాలండి. ఓకే ఓకే అండి, ఇవి ఇలా చూసారా వేగిపోయినాయండి. ఇంకా తీసేసుకోవచ్చు. ఓకే, అయిపోయింది, మొత్తం తీసేసాం. ఇప్పుడు దీనిలోకి కారం అండి, ఉప్పు ఉప్పు మాత్రం చూసుకొని వేసుకోండి. అది మాత్రం చెప్పకుండా వదలలేనండి, ఎందుకంటే వంటల్లో ముఖ్యమైనది ఉప్పు కారాలే కదా. ఓకే, ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకోవాలి. రెడీ అయిపోయినాయండి. ఇవి పప్పులోకి కానీ సాంబార్లోకి కానీ అట్లా సైడ్ డిష్గా వేసుకొని తింటే చాలా బాగుంటాయి. ఓకే, మీరు ఇలా చేశారో లేదో నాకైతే తెలియదు కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇష్టం లేదు అని మాత్రం అనలేరు. ఓకే.